ఈ మధ్య మేము వర్టిగో ప్రాబ్లంతోనైతే హాస్పిటల్ తిరిగాం. అసు ట్రీట్మెంట్ విషయానికి వస్తే అసు అప్డేట్ ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళింది కదా. ఏమమ్మా కాజా వదులుసావు? ఒకటి తిన్నావా, రెండు తిన్నావా? ఒకటి తిన్నావా? ఉండి ఏం తీయలేదు, నాకు కొంచెం బాగాలేదని పడుకున్నాను. ఈరోజు వర్క్ కూడా ఏమీ చేయలేదు, ఖాళీగా కూర్చున్నాను అనమాట. ఇప్పుడు ఈవినింగ్ వెళ్ళి పకోడీ అండ్ ఇది తెచ్చాను, కాజాలు తెచ్చాను. నేను రెండు తిన్నాను, మా అమ్మ ఒకటి తిన్నాను, మా నాన్న ఒకటి తిన్నారు. ఇప్పుడు కర్రీ ఏం లేదు నైట్కి. సో నైట్కి అయితే దోశలు అనమాట. దోశలు అయితే రుబ్బు వేసింది. అమ్మా ఇది పొంగిపోతుందమ్మా రుబ్బు. కాదు, ఎందులో తీసిలా బయటకు ఒలిగిపోతుంది, బయటకు వచ్చేస్తుంది. తీస్తానులే. ఇప్పుడు అట్లు పోయాలన్నమాట, నేనే పోయాలి. అట్లు మా నాన్న వేస్తారు. మా అమ్మకు 3, నాకు 3 ఉన్నాయి, సరిపోతాయి. నేను వేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు, మా నాన్న వేస్తారు అన్నమాట. తినేద్దాం, నిద్ర వచ్చేస్తుంది నాకు. 9:30 అయిపోయింది, 10 గంటలకు పడుకుని పోతాను రోజు. ఎందుకంటే హెల్త్ బాగోట్లేదు కదా, 10కి పడుకుని పోతున్నాను డైలీ. ఇప్పుడైతే నేను రాయగడ వెళ్తున్నాను అనమాట. సో అయితే రాయగడ వ్లాగు నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. ఈ వ్లాగ్లో కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. అండ్ రాయగడ ఎందుకు వెళ్తున్నాము, అసలు రీసెంట్గానే వెళ్ళారు కదా మళ్ళీ ఎందుకు అని అనుకోవచ్చు మీరు. రాయగడ వ్లాగ్ అయితే ఈరోజు నైట్కి అయితే పెడతాను అనమాట. యాక్చువల్లీ రాయగడ అమ్మవారిని ఫస్ట్లో మేము పెద్దగా అంటే వెళ్ళలేదు ఎప్పుడు కూడా. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాకైతే చాలా వరకు మంచి జరిగింది. సో అందుకే వెళ్ళడానికైతే అనుకుంటున్నాం అనమాట. ఈసారి ఏంటంటే ఆరోగ్యం బాగుండాలని చెప్పి మొక్కుకుంటున్నాము. గతసారి ఒకటైతే అనుకున్నాము, అదైతే జరిగిందనమాట. సో కొంచెం మాకైతే మంచి జరిగింది. సో ఇప్పుడు కూడా నేను రాయగడ వెళ్ళడానికి దారిలో ఉన్నాను. ఈ వ్లాగ్ అయితే నైట్ 7 గంటలకు వస్తుంది, ఖచ్చితంగా చూడండి.
కొన్ని కొన్ని దేవాలయాలు ఏంటనంటే చూడాలనిపిస్తుంది మనం వెళ్తుంటే. సో నాకైతే మేము లాస్ట్ టైం కూడా ఒక టెంపుల్ అయితే చూపించాం కదా, అది కూడా ఫేమస్ టెంపులే. సో ఆ వ్లాగ్ ఎవరు చూడకపోతే డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా చూడండి. ఆ చిన్న చిన్న టెంపుల్స్ అప్పుడప్పుడు పోస్ట్ చేస్తుంటాము. యాక్చువల్లీ ఈరోజు వ్లాగ్ చాలా చిన్నగా వచ్చింది. దానికి మేజర్ రీజన్ ఏంటంటే నేను నైట్ అయితే నేను మామూలుగా అట్లు అవన్నీ వేసేసి మామూలుగా ఒక వ్లాగ్ చేద్దాం అనుకున్నా. అందులో మా నాన్న అయితే అట్లు వేసేయడము, ఇంకా వ్లాగ్ అనేది ఇంక్లూడ్ చేయలేకపోయాను అనమాట. ఈ మధ్య మేము వర్టిగో ప్రాబ్లంతోనైతే హాస్పిటల్స్ తిరిగాం కదా. నా health update and also health update కూడా ఇస్తాను. యాక్చువల్లీ ఆ ట్యాబ్లెట్స్ అన్ని కోర్స్ అయితే వాడామన్నమాట. దగ్గర దగ్గర ఒక 15 డేస్ కోర్సు, 15 కాదు 10 డేస్ కోర్స్ అనమాట. సో ఈ 10 డేస్ అయితే మాకు వేసిన మెడిసిన్ అయితే చాలా బాగా తగ్గింది. సో మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా తగ్గుతుందని, నాకైతే మాత్రం బాగా క్యూర్ అయింది. ఆ తర్వాత ఇంకొక ప్రాబ్లం చెప్పారనమాట, నోస్కి సంబంధించిన ప్రాబ్లం చెప్పారు. నోట్స్ అయితే బ్లాక్ అయిపోతుంది చూసుకోండి, దానికి లేజర్ ట్రీట్మెంట్ అయితే చేయాలి, ఒక 11,000 రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పారు. అంటే చూస్తున్నాం, డబ్బులు లేవు కదా, చేయించుకోవాలి. ఒక నోస్ అయితే, ఒక లెఫ్ట్ సైడ్ నోస్ అయితే కొంచెం లేజర్ ట్రీట్మెంట్ అయితే అవసరం అని చెప్పి డాక్టర్ అయితే చెప్పారనమాట, సజెస్ట్ చేశారు. అండ్ నా హెల్త్ అప్డేట్ వచ్చి ఇదనమాట. అండ్ అంతే, ప్రజెంట్ అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చాలా వరకు క్యూర్ అయింది. ఒక 70% వరకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, బాగానే ఉంది. స్టమక్ అంతా కూడా బాగానే ఉంది. అసు ట్రీట్మెంట్ విషయానికి వస్తే అసు అప్డేట్ ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళింది కదా. సో తనకి ఏంటనంటే లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ అని రెండు ట్యూబ్స్ ఉన్నాయి కదా, ఒక ట్యూబ్ అయితే లేదు. ఆ రైట్ సైడ్ ఎగ్ ఫార్మేషన్ వస్తే కన్ఫర్మేషన్ అవ్వదన్నమాట, ఎందుకంటే ట్యూబ్ లేదు కాబట్టి. అదే లెఫ్ట్ సైడ్ మనకి ఎగ్ ఫార్మేషన్ వస్తే కన్ఫర్మేషన్ అవుతుంది అనమాట. సో అందుకే ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారనమాట. సో ట్యాబ్లెట్స్ అయితే వాడుతుంది, బట్ not use, ఇంకా యూజ్ అయితే ఏం లేదు. లెఫ్ట్ సైడ్ ఎప్పుడైతే ఎగ్ డెవలప్మెంట్ అవుతుందో ఆ రోజు కన్ఫర్మేషన్ అయితే అవుతుంది అనమాట. సో అదనమాట మెయిన్లీ హౌస్ హెల్త్ అప్డేట్ వచ్చి. ఒక 15 డేస్కి ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. ఆ 15 డేస్ వాడిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే హాస్పిటల్ విజిట్ చేయాలి. విజిట్ అయితే మ్యాక్సిమం ఇంకా కంటిన్యూషన్గా విజిట్ అయితే చేస్తుంది అసలు. ప్రతి మంత్ ఖచ్చితంగా ఒకసారైనా హాస్పిటల్కి విజిట్ చేస్తుంది, ఎందుకనంటే అనుకుంటున్నాం కాబట్టి, ప్లాన్ చేసుకుంటున్నాం కాబట్టి. సో ఈ వ్లాగ్ అయితే షార్ట్గా వచ్చింది. రాయగడ వ్లాగ్ నైట్కి వస్తుంది, చూసి ఎంజాయ్ చేస్తుంది. ఇది మా హెల్త్ అప్డేట్స్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేద్దాము, వ్లాగ్ కొంచెం పెద్దది అవుతుంది అని చెప్పి పెడుతున్నాం అనమాట. సో అది ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.